హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కొత్త కలెక్షన్ వచ్చింది అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ అవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాప్ ఎంట్రన్స్లో చిన్న రామ మందిరం ఉంటుంది, చిన్న గాంధీ బొమ్మ విగ్రహం ఉంటుందండి. ఈ ఎంట్రన్స్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ కూడా మీకు సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. అది దాటిన తర్వాత ఐదారు కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుందండి మన షాపు. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నాం అండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది ప్యూర్ షిఫాన్ వస్తుందండి శారీసు. ప్యూర్ షిఫాన్ శారీసు చాలా చక్కగా ఉంటాయి శారీసు. మొత్తం కూడా జరీ లైన్స్ అని వస్తాయండి. ఇవన్నీ కూడా చూపిస్తాను, శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఇదంతా కూడా జరీ లైన్స్, జరీ పట్టి వస్తుంది. ఇదంతా కూడా టోటల్ షిఫాన్ మీద జరీ పట్టి మొత్తం కూడా మీకు టిష్యూ పట్టిలాగే వస్తుందండి.
ఓకే,
టిష్యూ పట్టి లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. పైన కింద ప్రింటెడ్ బార్డర్స్ వస్తుంది. శారీ అంతా కూడా చక్కగా ఆరు ముప్పై కటింగ్ వచ్చే క్వాలిటీ. ఇవన్నీ కూడా చాలా పెద్ద శారీస్ వస్తాయి. ఇవన్నీ ఈ పెద్ద శారీస్ వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ ఫ్రెష్, ఎటువంటి చిన్న రిమార్క్ కూడా లేనిది ఫ్రెష్ అనమాట.
పళ్ళు పాటు
ఇవన్నీ కూడా ఇవన్నీ ఏంటంటే బాక్స్ ప్యాకింగ్ వచ్చేటప్పటికి చాలా కాస్ట్ ఉంటాయండి. ఇవన్నీ ఈ దాదాపు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేట్ అమ్మే బాక్స్ ఐటమ్స్. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తారు చూడండి, ఇట్లా వస్తుంది బ్లౌజ్ పార్ట్ కూడా.
ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
ఇది ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నామండి. ఐదు వందల యాభై రూపాయలు అమ్మే ఈ క్వాలిటీ ఇప్పుడు మన దగ్గర ఉన్న స్పెషల్ ఆఫర్ రేటు కేవలం మూడు వందల పది రూపాయలు మాత్రమే, Three ten rupees మాత్రమే.
Three ten.
కలర్ చార్టు ఇలాగ వస్తూ ఉంటాయండి. కలర్ చార్ట్స్ ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. కలర్ చార్ట్స్ అవన్నీ కూడా ఫ్రెష్ అండి. అన్నీ కూడా జరీ లైన్స్ వచ్చేస్తుంది మీకు. మీరు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ మొత్తం టోటల్ జరీ లైన్స్ వస్తాయి, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
అవును,
ఇట్లా వస్తాయండి కలర్ చార్టు. ఇంకా ఏంటంటే ఒక్కో ఒక్కో బండిల్లో ఒక్కో కలర్ చార్ట్ మారిపోతూ ఉంటాయండి. ఇవన్నీ మనకి బండిల్ టు బండిల్స్గా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా
ఏదైనా మూడు వందల పది రూపాయలు.
మూడు వందల పది రూపాయలు అనమాట. ఇవన్నీ కూడా మీరు బండిల్ టు బండిల్ కనుక తీసుకునే వాళ్ళకి స్పెషల్, అంటే ఇవన్నీ పదకొండు పీసెస్ పది పీసెస్ బండిల్స్ వస్తాయండి. వాళ్ళకి మాత్రం ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి కొద్దిగా స్పెషల్ రేట్ ఇవ్వగలుగుతాం మనం.
ఓకే,
అంటే పెద్ద కొద్దిగా వేరియేషన్లో మనం ఇవ్వగలుగుతాము. చాలా మంచి క్వాలిటీ, మెత్తగా ఉండే క్వాలిటీ, నెంబర్ వన్ క్వాలిటీ అండి ఇది. ఇదిగోండి, ఇలాగ బండిల్స్ వస్తూ ఉంటాయి అన్నీ కూడా.
బండిల్స్ మొత్తం
మొత్తం పది పీసెస్ పది పీసెస్ అనండి, ఎక్కువ పీసెస్ కూడా రాదు. వాళ్ళకి ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి కూడా కాస్త ఈజీగా ఉండటం కోసం మనం పది పీసెస్ పది పీసెస్ బండిల్స్ తయారు చేసాము. అన్నీ కూడా ఫుల్ డార్క్ చార్టు, చెక్కు చెదరదు, క్వాలిటీ డైలీ వాష్ చేసుకోవచ్చు, నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇవ్వండి ఇలా బండిల్స్ అన్నీ కూడా చాలా ఫుల్గా ఉంటాయండి మన దగ్గర. ఏ అయినా మూడు వందల పది రూపాయలే.
Three ten.
Bundle to bundle తీసుకునే వాళ్ళకి కొద్దిగా వేరియేషన్ ఇవ్వగలుగుతాము.
ఓకే
మరి ఇట్లా వస్తాయి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఇట్లా ఉంటాయి.
okay bundle to bundle అయితే కొంచెం తగ్గిద్ది ప్రైస్.
కొద్దిగా తగ్గిస్తాము.
ఓకే, సో చాలా కలెక్షన్ ఉందండి. బండిల్లో మనకి ఎన్ని శారీస్ వస్తాయండి పీసెస్?
చాలా ఉందండి ఇది. ఏమండి
బండిల్లో ఎన్ని పీసెస్ వస్తాయి?
పది పీసెస్ అలా వస్తాయండి. పది పీసెస్ పదకొండు అంటే ముందు వాళ్ళకు కూడా కాస్త ఈజీగా ఉండటానికి మనం ఆ బండిల్స్ అలా సెట్ చేస్తాము. పది పీసెస్ పదకొండు పీసెస్ అట్లా వస్తాయండి బండిల్స్. చాలా బాగుంటుందండి క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ అండి ఇది.
కొరియర్ చేస్తారు కండి,
చేస్తానండి, సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాం. అయితే కొద్దిగా లే డిలే అవుతుంది, అందుకని శ్రావణ మాసం కాబట్టి వచ్చేది, దాని మీద కొద్దిగా రష్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా డిలే అవ్వచ్చు అంతే.
ఏదైనా తీసుకోవచ్చండి. Three ten rupees.
Malai cotton అండి, ప్యూర్ మలాయ్ కాటన్, మంచి బ్రాండెడ్ కంపెనీ అయిన మలాయ్ కాటన్ అండి. చూపిస్తా చూడండి, ఇదంతా కూడా ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇదంతా కూడా పల్లకి కాటను, పల్లకి branded company ఇది.
Okay,
చక్కని నెంబర్ వన్ క్వాలిటీ, చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో, అంటే సమ్మర్ అయిపోయింది కాబట్టి మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో వచ్చినాయండి. ఇది మామూలుగా సీజన్లో అయితే ఈ క్వాలిటీ కూడా ఒక్కోసారి దొరకవు మనకి. ఎండాకాలం సమ్మర్లో కాస్త కొద్దిగా చాలా డిమాండ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. చీరలు కూడా అన్నీ కూడా పెద్దవి వస్తాయండి, ఐదున్నర మీటర్గా చక్కగా వస్తాయి, పక్కగా వస్తూ ఉంటాయి ఇవన్నీ. ఐదున్నర మీటర్కి ఒక పది సెంటీమీటర్ అటు ఇటుగా. కానీ క్వాలిటీ అయితే చాలా నెంబర్ వన్ క్వాలిటీ. యాక్చువల్గా దీని రేటు ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఇదంతా కూడా చిన్న డ్యామేజ్ కూడా ఉండదు, ఫ్రెష్ అంటే ఇవన్నీ కూడా. చీరా జాకెట్ వస్తుంది. ఇది మామూలుగా ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ అండి. అయితే ఇప్పుడు ఇదిగోండి బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి, మీకు ఇట్లా వస్తుంది బ్లౌజ్ కూడా,
మంచి గ్రే కలర్ కి పింక్ లాగా వచ్చిందండి, రెడ్ పింక్ లాగా వచ్చింది అనమాట.
పింక్ కలర్ వస్తుంది,
సూపర్ కలర్ కాంబినేషన్ బాగుందండి.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. అసలు ముందు క్వాలిటీ చాలా మెత్తగా ఉంటుందండి, ప్యూర్ అండి ఇది. మీకు మలాయ్ కాటన్ అంటే కొద్దిగా బరగ్గా వచ్చే క్వాలిటీ కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీ, చాలా చక్కగా ఉండేది. ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ, పల్లకి కాటన్ బ్రాండెడ్ది. ఇప్పుడు ప్రజెంట్ మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే, three ninety five మాత్రమే.
Three ninety five rupees.
అయితే చాలా లిమిటెడ్ స్టాక్ అండి, వీలంత త్వరగా వచ్చి తీసుకెళ్తేనే ఈ సరుకు దొరుకుతుంది. ఇంత క్వాలిటీ ఇంత రేటు తక్కువలో రావడం చాలా కష్టం అండి. ఇది బ్రాండెడ్ కంపెనీది, చాలా ప్యూర్ మలాయ్ అండి ఇది.
ఇదిగోండి కలర్ చార్ట్ కూడా అలాగా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా పోచంపల్లి డిజైన్స్గా ఎక్కువగా వస్తూ ఉంటాయి, పెద్దవాళ్ళు కట్టేట్లుగానే ఉంటుంది.
అవును, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
చాలా
నియర్ బై ఉంటారండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. మంచి కలెక్షన్ అండి.
ఫ్రెష్ క్వాలిటీ అండి, ఎటువంటి రిమార్కు లేని క్వాలిటీ, ఫ్రెష్ శారీసు. చక్కగా దేవుళ్ళకి పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. పెట్టుబడికి ఎవరికైనా కావాలంటే ఇవ్వచ్చు. ప్యూర్ మలాయ్ కాటను, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి ఇది.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండి. మంచి కలెక్షన్ అసలు మిస్ అవ్వద్దండి.
వీటిలో కూడా బండిల్స్ వస్తాయండి మనకి. బండిల్ టు బండిల్ కనుక తీసుకుంటే కొద్దిగా స్పెషల్గా ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి కొద్దిగా వేరియేషన్ ఇవ్వగలుగుతామండి.
ఓకే, ధర్మవరం పట్టు శారీ,
అట్లాగండి. ధర్మవరం పట్టు శారీ ఇదిగోండి చూడండి, పళ్ళు చూసారా, చక్కగా చాలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందన్నమాట. ఇదంతా కూడా కింద బార్డర్ కానీ ఐటమ్స్ కానీ ప్యూర్ ఐటమ్స్ అమ్మా. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ బ్రహ్మాండంగా ఉండే పట్టు చీరలు. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
మంచి గ్రే కలర్ కాంబినేషన్ కి రెడ్ పళ్ళు విత్ బోర్డర్ అండి.
ఇదిగోండి
కలర్ బాగుందండి. మనకి ఒరిజినల్ గా కూడా బాగా లైక్ చేస్తారండి.
డైలీ వాష్ చేసుకున్నా సరే పాడవకుండా ఉండే క్వాలిటీ. ఇదిగోండి ఇవన్నీ కూడా చాలా చక్కగా పూర్తి లైట్ వెయిట్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసప్పటికి brocade blouse, brocade blouse వస్తుంది.
Brocade, okay,
మా బ్లౌజ్ కూడా అంచిచ్చేస్తాడు. మొత్తం కూడా చక్కగా ఉంటుంది, గోల్డ్ టిష్యూ స్టైల్లో ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది.
అవును.
డైలీ వాష్ చేసుకున్న చెక్కు చెదరని క్వాలిటీ, నెంబర్ వన్ క్వాలిటీ. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి. ఇవన్నీ కూడా పద్నాలుగు వందల రూపాయలు, పదిహేను వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో, ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్ రేట్లో చాలా లిమిటెడ్ స్టాక్స్. ఇది స్పెషల్ మీకు కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
సెవెన్ ఫిఫ్టీయా? ఓకే
ప్యూర్ అండి, చక్కగా లైట్ వెయిట్ అండి, అసలు చూడాల్సిన పని లేదు. అయితే ఫోర్ కలర్స్, నాలుగు రంగులు మాత్రమే ఉంటాయి. మీరు ఈ డిజైన్స్ లోపల డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయి.
ఓకే,
చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి శారీస్ అన్నీ కూడా. మొత్తం కూడా ఫోర్ కలర్సే వస్తాయి.
కలర్స్ ఫోరే వస్తాయి.
కొన్ని ఇట్లాగా ఈ నాలుగు రంగులు అనుకోండి, నాలుగు రంగులే వస్తూ ఉంటాయి. అయితే ఈ డిజైన్స్ అనేది జనరల్గా మారుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇవి కూడా ఇట్లా వస్తాయండి. ఇవన్నీ కూడా
కలర్స్ అంటే మనకి కలర్స్ అయితే ఫోర్ కలర్స్ అండి, బట్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయి అనమాట. ఏదైనా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇదిగో చూడండి, అంశాల డిజైన్ ఎంత బాగుందో డిజైన్ చాలా బాగుంటుంది.
అవును,
పోచంపల్లి కొండల డిజైన్ వస్తుంది, అంశాల డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుందండి. అంతా కూడా ఏదైనా సరే మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇట్లా వస్తుంది ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది డిజైన్ చూడండి, ఇది ఓపెన్ చేసి ఉంది చూపిస్తున్నాను, చాలా బాగుంటుందండి ఇది శారీ.
మంచి పర్పుల్ షేడ్ అండి, భలే ఉందండి కలరు.
ఏదైనా సెవెన్ ఫిఫ్టీ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, సో యూజ్ చేసుకోండి. ప్రతి ఒక్క కవర్ కూడా ఓపెన్ చేయలేం కాబట్టి మనకి కలర్స్ అయితే అన్నీ సేమ్ అండి, జస్ట్ డిజైన్సే సపరేటు. స్క్రీన్ షాట్ తీసుకోండి, కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
మెటీరియల్ అండి, ఇది hundred percent pure cotton material. అంతా కూడా చాలా నెంబర్ వన్గా ఉంటుంది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా ఫ్రంట్ వస్తుంది అనమాట, మొత్తం కూడా వర్క్ వస్తుంది, వర్క్ వస్తుంది. ఇది వచ్చేసేపటికి బాటానికి వచ్చేసేపటికి ప్యాంట్కి వచ్చేసేపటికి ఇలా వస్తుంది, మొత్తం కూడా బాటమ్ వస్తుంది.
ఇది బాటమ్ వస్తుంది.
దీని చున్నీ వచ్చేసేపటికి మొత్తం షిఫాన్ చున్నీ, మొత్తం వర్క్ అనమాట.
Okay
ఇదంతా కూడా ప్యూర్ వర్క్, చాలా పెద్ద చున్నీ అండి, బ్రాండెడ్ కంపెనీ. ఇవన్నీ కూడా ఇవన్నీ యాక్చువల్గా పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు అనమాట. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ వస్తుంది మనకి.
ఓకే
ఈ ఆ కంపెనీలో ఏమేమి ఉంటాయో అవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ వస్తుందండి. చాలా మంచి క్వాలిటీ, ముందు క్లాత్ ఫీలింగ్ పట్టుకోగానే తెలిసిపోతుంది, అంత నెంబర్ వన్ క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేట్ ఏంటంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, five Fifty rupees.
five fifty rupees.
అంటే ఇందులో కాటనే కాకుండా చందేరి కూడా వస్తుందండి, ఇట్లాగా చందేరి వస్తుంది.
ఓకే,
చాలా చక్కగా hundred percent pure cotton Chanderi రకరకాలు అనమాట ఇవన్నీ కూడా ఇది వస్తున్నాయి.
mini party wear లాగా ఉన్నాయండి కొంచెం.
ఇది వచ్చేసరికి బాతిక్ డిజైన్, ఇది
కాటనా లేకపోతే ఏంటిది అది క్లాత్?
కాటన్ అండి. ఇది ఇది hundred percent cotton, batik cotton, చాలా బాగుంటుంది. ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి. ఇది కూడా మీకు కింద బాటమ్ కూడా వచ్చేసరికి ఇట్లా వస్తుంది. ఇదిగోండి చున్నీ కూడా మీకు చక్కగా ఇలా వస్తుంది. ఈ ఈ టాప్ కూడా మీకు ఇదిగోండి ఇట్లా ఉంటుంది టాప్ కూడా
వావ్,
చాలా. మళ్ళీ ఇది కాంతా వర్క్ లాగా వస్తుంది, ఇదంతా కూడా కాంతా వర్క్ లాగా వస్తుంది, మొత్తం మిర్రర్ వర్క్ చాలా బాగుంటుంది.
అవును అవును
బ్యాక్ సైడ్ వచ్చేసేపటికి ఇలాగ వస్తుంది. చాలా డిఫరెంట్ ఐటమ్ అండి, మీకు చాలా డిఫరెంట్ ఐటమ్స్, రెగ్యులర్గా దొరికే ఐటమ్స్ కాదు, అంతా బ్రాండెడ్ కంపెనీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి బ్లాక్ చూడండి, అసలు అంత టాప్గా ఉంటుంది బ్లాక్.
అవును,
ఇదిగోండి బ్లాక్ కింద వైట్ వచ్చేసేపటికి ఈ చున్నీ చూసారా, చున్నీ మెయిన్ హైలైట్ అండి ఇదంతా కూడా. చున్నీ అంతా కూడా మెయిన్ హైలైట్, చాలా బాగుంటుంది.
ఫైవ్ ఫిఫ్టీ సూపర్ అండి అసలు డ్రెస్.
ఏ డ్రెస్ అయినా సరే మీకు ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి ఇవన్నీ కూడా, మళ్ళీ దొరకపోవచ్చు ఇవన్నీ కూడా, చాలా బాగుంటాయి. ఇదిగోండి మొత్తం సీక్వెన్సీ వర్క్ ఫ్రంట్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా ఇట్లా ఉంటాయండి ఇవన్నీ కూడా.
మంచి మంచి కలర్స్ అండి. లైట్ షేడ్స్ ఉన్నాయి, కొంచెం డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయండి. ఏవైనా తీసుకోవచ్చండి. ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై.
కొరియర్ కూడా ఉంది. నియర్ బై ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. వీడియో రిలీజ్ అవగానే అయిపోతాయి కాబట్టి సో చూసుకోండి.
ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇవన్నీ కూడా.
ఇట్లా ఉంటాయండి అన్నీ కూడా.
కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానివ్వండి, ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్, సో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, చాలా బాగున్నాయి. ఇదైతే వీ నెక్ ప్యాటర్న్, సూపర్ అసలు.
అవునండి, ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. రకరకాల డిజైన్స్ అండి ఇవన్నీ కూడా రకరకాల డిజైన్స్. ముందు క్వాలిటీ అయితే చాలా బ్రాండెడ్ కంపెనీది, అసలు చూడాల్సిన పని లేదండి, చాలా బాగుంటుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఫైవ్ ప్యూర్ డోలా.
చాలా అండి, చాలా హెవీ క్వాలిటీలు మీకు చూపిస్తా చూడండి.
ఓకే
ఇవన్నీ కూడా ఈ ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటుంది లాటు, తొందరగా రావు ఇవి. ఇదిగోండి ఇట్లా వస్తుందండి మొత్తం కూడా మీకు సీక్వెన్సీ వర్క్ టోటల్, దీని మీద కూడా embroidering work, self embroidering work వస్తుంది.
Okay,
Total self embroidering work వస్తుంది. ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత స్మూత్గా ఉంటుందండి, చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ. డిజైన్స్ అంతా కూడా కలంకారీ డిజైన్స్ లాగా డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ యాక్చువల్గా రెండు వేల ఐదు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇవన్నీ ఫ్రెషే, ఎటువంటి రిమార్కు రాదు. కాకపోతే ఇక్కడ మనకి బ్లౌజులు రావు, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు. ఓకే, ఇప్పుడు మనం చూసింది పళ్ళు పార్ట్ కదండి,
ఇదిగోండి, ఇది పళ్ళు పాటు, పళ్ళు పాటు ఇదిగోండి మీకు పళ్ళుకి మీకు టాజెస్ ఇచ్చేస్తాడు.
టాజిల్స్.
ఇవన్నీ కూడా ఇవన్నీ టాజెస్ ఇచ్చేస్తాడు. చాలా మొత్తం శారీ అంతా కూడా ఇది ఐదున్నర మీటర్ కాడి నుంచి ఆరు మీటర్ల వరకు వస్తాయండి. అంటే ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ అంత పర్సనాలిటీ వాళ్ళకి కూడా చక్కగా శారీ అవుతుంది, ఇబ్బంది ఏమి ఉండదండి. చాలా డిఫరెంట్ డిజైన్స్, చాలా డిఫరెంట్ ఐటమ్స్. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా.
ఓకే,
అయితే బ్లౌజ్ ఒకటే రాదు, కాకపోతే ఇప్పుడు ఆరు మీటర్లు ఏదైనా వచ్చినాయనుకోండి, వాళ్ళు ఏదైనా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే చేసుకోవచ్చు, సెల్ఫ్ అయిపోతుంది. ఇవన్నీ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజులు ఇప్పుడు బయట బాగా అమ్ముతున్నారు, సీక్వెన్సీ బ్లౌజులు అవి సెట్టింగ్ చేసుకుంటున్నారు.
అవును అవును,
ఇవన్నీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వండి. ఇవన్నీ మామూలు క్వాలిటీ కాదు, జనరల్ ఐటమ్ కాదు. మొత్తం ఇవన్నీ టూ థౌజండ్ రూపీస్, రెండు వేల ఐదు వందల రూపాయలు రేట్ ఇవి. ఇప్పుడు కేవలం వితౌట్ బ్లౌజు కలర్స్ చాలా తక్కువ ఉండటం వల్ల మన స్పెషల్ ఆఫర్ రేటు కేవలం థౌజండ్ రూపీస్ మాత్రమే, థౌజండ్ రూపీస్ మాత్రమే.
థౌజండ్.
ఇట్లా వస్తాయండి కలర్స్ అన్నీ కూడా. ఇదిగోండి మీకు ఒక్కటి ఒక ఫీలింగు మనం చెప్పలేము, అసలు అదిరిపోతాయండి ఫీలింగు. లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా చక్కగా ఉంటాయండి. ముందు బ్రాండెడ్ కంపెనీ కదండి, అసలు రిమార్క్ అనేది రాదండి. ఇవన్నీ కూడా అసలు చాలా డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
అసలు అబ్బా చాలా బాగున్నాయండి, థౌజండ్ రూపీస్.
ఇదిగోండి ఇదిగోండి ఒకదానికి ఒకటి. ఇప్పుడు ఇది ఇది రెండు కలర్ ఒకటే, కానీ డిజైన్స్ అన్ని కూడా మార్ మారిపోతుంది.
అవునవును.
ఏంటంటే కలర్ చార్ట్ ఎక్కువ రాదు, కలర్ చార్ట్ అనేది చాలా తక్కువ వస్తుంది. అసలు మీరు ఐటమ్ అయితే ఐస్ క్రీమ్ లాగా ఉంటుందండి, ఎంత స్మూత్ అంటే అంత స్మూత్గా ఉంటుంది. ఇది కూడా వీవింగేనండి, ప్రింట్ కాదు ఇది, ఇది వీవింగే, అది మాత్రం ప్రింటేనండి. అది కలర్స్ చూడండి ఎంత క్లారిటీగా ఉంటాయంటే అంత చాలా క్లారిటీగా ఉంటాయి.
ఓకే,
ప్యూర్ అండి, ఇది ప్యూర్ డోలా వస్తుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ.
కలర్ ఐటమ్ అయితే చాలా తక్కువ తక్కువ స్టాక్ అండి ఇది. ఎంత త్వరగా ఒక అరగంటలో అయిపోవచ్చు, వీడియో విడుదలైన తర్వాత గంటలో అయిపోవచ్చు, చెప్పలేము.
అవును,
ఇది ఎంత త్వరగా వస్తే అంత మంచిదండి ఈ ఐటమ్స్కి.
ఈ ప్రింట్లు కూడా మనకి డిజిటల్ ప్రింట్ టైప్ లో వచ్చిందండి.
మొత్తం టోటల్ డిజిటల్ అండి, ఇవన్నీ కూడా టోటల్ డిజిటల్.
అసలు సూపర్ అంటే సూపర్ అండి.
ఇవి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా.
వావ్,
రెండు వేల ఐదు వందల రూపాయలు పక్కా అండి, దాని విషయంలో ఎటువంటి డౌట్ అక్కలేదు. ఇవన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తే రెండు వేల ఐదు వందల రూపాయల రేంజెస్ ఇవన్నీ. ఇదిగోండి డిజైన్స్ అన్నీ కూడా మొత్తం ఎన్ని ఉన్నాయో అన్ని రకాల డిజైన్స్ అండి, అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది చూడండి, ఇది ఎంత బాగుంది ఇది.
సూపర్ ఉందండి అసలు ఈ కలర్ అయితే.
అసలు ముందు ప్రింట్ చూడండి ఎంత క్లారిటీగా ఉంటుందంటే అంత క్లారిటీగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా.
కొరియర్ కూడా చేస్తారండి, చక్కగా సింగిల్ శారీ కూడా చేస్తారు కాబట్టి ఇదైతే తీసుకోవచ్చండి. థౌజండ్ రూపీస్, కొత్త ప్యాటర్న్స్, కొత్త కలెక్షన్ అండి ఇది. మీకు ఎక్కడ కూడా ఈ ప్రైస్ అయితే దొరకదు ఎంత ఎతికినా. సో చూసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మంచి మంచి కలెక్షన్ అండి. అసలు ఈ షేడ్స్ కానీ ప్రింట్లు చాలా కొత్త కలెక్షన్ అండి.
ఇదిగోండి అసలు చూడండి డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది ఇది, చాలా బాగుంటుంది డిజైన్.
అవును,
ఇదిగోండి ప్రింట్స్ కానీ అవి కానీ మొత్తం ఫోటో ప్రింట్స్ వస్తాయండి అన్నీ కూడా, చాలా బాగుంటుంది ఇదంతా కూడా.
సూపర్ అండి అసలు. ఏదైనా థౌజండ్.
థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఇలాగ వస్తుంది కలర్స్ అన్నీ కూడా.
నైస్.
సారీ గ్రీన్ కలర్ ఇదిగోండి ఎట్లా వస్తుంది.
ఒకసారి ఇది కూడా ఓపెన్ చేస్తున్నారు, సో చూసుకోండి. వావ్, అసలు ఈ ప్రింట్ కోసమే తీసుకోవచ్చండి, చాలా బాగున్నాయి. మనకి కౌ ప్యాటర్న్ ఎంత ట్రెండ్ అయిందో ఇప్పుడు ఈ ఫోటో ప్రింట్స్ అండి ఇవి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అసలు. థౌజండ్ రూపీస్ అండి డిజిటల్ ప్రింట్ మొత్తం కూడా.
ఫైవ్ హండ్రెడ్ మీటర్ పక్కా అండి, దానిపైన ఆరు మీటర్ల దాకా రావచ్చు, ఏదైనా అదే రేటు.
ఓకే,
డిఫరెంట్ కలర్స్ ఇట్లా ఉంటుంది.
ఇక వీటిల్లోనే ఇది వచ్చేసరికి మంచి పర్పుల్ షేడ్ అండి. ఇది కూడా మనకి అట్లాగే వచ్చిందనమాట. ప్రైస్ ఎంత అన్నారండి? థౌజండ్.
థౌజండ్ రూపీస్ మాత్రమే.
Okay, without blouse, courier facility.
pure Mulmul cotton అండి ఇది, ప్యూర్ మల్మల్. ఇది ఏంటంటే hundred hundred by hundred count అంటారు. Hundred percent pure cotton. ఈ క్లాత్లో డోరెట్ కూడా వస్తుందండి, క్లాత్లో డోరెట్ వస్తుంది.
ఓకే
ఈ కింద రేషం బార్డర్ కూడా వస్తుంది కింద పైన. అయితే కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రావండి. వాటి దగ్గర కంపెనీలో సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ అండి. ఇవన్నీ చాలా కాస్ట్లీ ఐటమ్స్, మంచి ఆఫర్ అండి ఇదంతా కూడా. చాలా కాస్ట్లీ ఐటమ్స్, చాలా నెంబర్ వన్గా ఉంటుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు.
okay. అసలు కలర్ కాంబినేషన్ కూడా గమనిస్తే భలే వచ్చిందండి మనకి కొత్తగా.
ఇదిగోండి అసలు డిజైన్ చూసారా,
బ్లూ కలర్ కి గ్రీన్.
అసలు చాలా బాతిక్ ప్రింట్ స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది.
అవును,
ఇదిగోండి మీకు ఓపెన్ చేస్తున్నాను శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది.
ఇదిగోండి ఇట్లా వస్తుంది ప్రింట్స్ అన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా
శారీ విత్ బ్లౌజ్ అండి, ఓన్లీ శారీ,
ఓన్లీ శారీ మాత్రమే, ఓన్లీ శారీ. ఇది శారీ విత్ బ్లౌజ్ వస్తే ఏడు వందల యాభై రూపాయలు చీరండి ఇది. అయితే ఇప్పుడు మన దగ్గర single single pieces, catalogue designs ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ లాట్ రావటం వల్ల మెన్న స్పెషల్ ఆఫరు కేవలం మూడు వందల రూపాయలు మాత్రమేనండి. డిజైన్స్ చూడండి, అసలు రెగ్యులర్గా వచ్చే డిజైన్స్కి వీటికి ఎటువంటి సంబంధం ఉండదండి.
only three hundred.
చాలా బాగుంటాయి. Hundred percent pure cotton, hundred by hundred count అంటారు. చాలా నైస్ యార్న్ అండి ఇది, చాలా నైస్ యార్న్ వస్తుంది ఇది. ఇట్లాగా మనం క్వాలిటీ కలర్ కానీ క్వాలిటీ కానీ చూడాల్సిన పని లేదండి. చాలా మంచి డ్యూరబిలిటీగా ఉంటుంది, నెంబర్ వన్గా ఉంటుంది.
ఏదైనా త్రీ హండ్రెడ్.
ఏదైనా త్రీ హండ్రెడ్ రూపీసే. ఇంకా దీంట్లో అయితే మా దగ్గర మా షాప్కి వస్తే చాలా మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి. ఇందులో ఇంకా డిజైన్స్ ఒకదానికి ఒకటి మించింది లాగా ఉంటుంది ఇవన్నీ డిజైన్స్ అన్నీ కూడా.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటారండి.
చూడండి వచ్చేసేపటికి
ఇది కూడా మంచి, అవును, మస్టర్డ్ ఎల్లోకి మెజంతా పింక్ లాగా వచ్చింది.
అసలు డిజైన్ చూడండి, ఇది చాలా బాగుంటుంది అనమాట. మెజంతా కలర్ ఇదిగోండి ఇట్లాగా.
ప్రింట్లు కానీ కలర్స్ కానీ భలే వచ్చాయండి. ఇదైతే అసలు బటర్ఫ్లైస్ వచ్చినాయి.
అవును, చాలా ఫస్ట్ ముందు క్వాలిటీ పరంగా అయితే అసలు చూడక్కర్లేదండి. మంచి బ్రాండెడ్ కంపెనీ వాడిది, అసలు చూడాల్సిన పని లేదు. మంచి మంచి కలర్స్ అయితే మన దగ్గర చాలా ఉంటాయి ఇందులో. ఇదిగోండి ఎల్లో కలర్, అసలు ఎంత Three hundred rupees మాత్రమే.
ఏదైనా three hundred.
ప్యూర్ ఒరిజినల్ డోలా అండి ఇదంతా కూడా.
ఓకే,
డోలాలో సీక్వెన్సీ వర్క్, చాలా హైలైట్ డిజైన్స్, మొత్తం కూడా బాతిక్ డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇవ్వండి ఇవన్నీ లాస్ట్ టైం కూడా మనం తెప్పిస్తే వెంటనే వెంటనే అయిపోయినాయి, గంటలో అయిపోయింది ఇదంతా కూడా. టోటల్ సీక్వెన్సీ అండి ఇదంతా కూడా. శారీ మొత్తం కూడా అవును రీస్టాక్స్ వచ్చింది.
మళ్ళీ ఐటమ్ అయితే రీస్టాక్ వచ్చింది.
ఇదిగోండి ఈ శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది.
సీక్వెన్స్ అండి, శారీ అంతా సీక్వెన్స్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి blouse pattern.
blouse blouse Part వస్తుంది, చాలా చక్కగా ఉంటుందండి.
Okay, blouse. Okay,
నెంబర్ వన్ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్ రేటు. ఇవన్నీ యాక్చువల్గా రేటు ఇవన్నీ పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు అమ్మే ప్యూర్ డోలాలండి ఇవన్నీ కూడా ప్యూర్ డోలాలు. ఇప్పుడు మన ప్రజెంట్ ఆఫర్ రేటు కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, five Fifty.
five fifty rupees.
మెత్తగా ఉండే డోలా అండి, లైట్ వెయిట్గా ఉండే డోలాస్ ఇవన్నీ కూడా. ఇవ్వండి మొత్తం కూడా ఎలా ఉన్నాయి చూడండి. బాతిక్ ప్రింట్స్ అన్నీ కూడా డిఫరెంట్ అండి. డిజైన్స్ అన్నీ కూడా రెగ్యులర్గా వచ్చే డిజైన్స్కి వీటికి సంబంధం లేదండి. అసలు కలర్ చూడండి, అసలు అంత కలర్ కానీ clarity కానీ ఎంత నీట్గా ఉంటాయంటే అంత నీట్గా ఉంటాయి.
Red colour బాగుంది.
ఇదిగోండి చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి, డిఫరెంట్ ఐటమ్స్, చాలా బాగుంటుంది. ఏ శారీ అయినా సరే మీకు ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాకు, వీళ్ళంత త్వరగా వచ్చి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాము. చాలా లిమిటెడ్ అంటే చాలా లిమిటెడ్ అండి. ఈసారి మొత్తం కూడా మేము చాలా లిమిటెడ్గా తీసుకొచ్చామండి. ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ అందించాలనే ఉద్దేశంతో అమ్ముకునే వాళ్ళకి ఈ బండిల్స్ ఉంటాయండి. పది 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 పీసెస్ పది పీసెస్ బండిల్స్, పది పీసెస్ బండిల్స్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ వేరియేషన్ ఇవ్వగలుగుతాము. ఎందుకంటే ఇప్పుడు వీడియోలో కనుక రేటు చెప్తే వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి దయచేసి చెప్పట్లేదు. మరి మీరు వచ్చి మాకు పది పీసెస్ బండిల్స్ కనుక తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ ఇవ్వగలుగుతామండి,
వాళ్ళ ప్రైస్ సపరేట్గా ఉంటుంది.
సపరేట్గా ఇస్తాము. కొద్దిగా వేరియేషన్ అంటే భయంకరంగా తేడా రాదు, కొద్దిగా వేరియేషన్ ఉంటుంది. అయితే వాళ్ళకి మనం అమ్మేది కూడా హోల్సేల్ అండి, సింగిల్ పీసెస్ అయినా సరే హోల్సేలే. కాకపోతే బండిల్స్ తీసుకునే వాళ్ళకి ఏమంటే మేము బండిల్ తీసుకున్నాం కదా మాకు స్పెషల్ రేట్ లేదా అని అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళకి అవకాశం ఉన్నది, మేము చేసి పెడతాం మేము.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వస్తాయండి. సో that మీరు చక్కగా వీడియో చూసుకుని షాపింగ్ చేసుకోవచ్చు. ఐటమ్స్ అయితే మిస్ అవ్వకుండా ఉండొచ్చండి.
ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్ ఇయే. ఇదిగోండి చూసారా, బాందీ డిజైన్ మొత్తం ఎటు జెడ్ కూడా చక్కగా బాగుంటాయండి శారీస్.
అవును, ఓకే,
చక్కని చీరలు, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి మొత్తం కూడా టోటల్ జకార్డ్ వామ్ సిల్క్ పట్టు అంటారు దీన్ని. ఇదిగోండి ఇట్లా వస్తుంది మొత్తం సిల్వర్ మ్యాచింగ్స్తో మీకు చాలా చక్కగా ఉంటుందండి. మొత్తం టోటల్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు. చక్కగా పైన కింద కూడా మీకు బార్డర్స్ వస్తుంది. టోటల్ వీవింగే శారీ మొత్తం కూడా. దీని పళ్ళు కూడా చూపిస్తా చూడండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు,
మంచి ప్రీమియం క్వాలిటీ అనుకుంటా.
మంచి నెంబర్ వన్ క్వాలిటీ అండి.
అవును,
ఇవన్నీ రెండు వేల రూపాయలు అమ్మే క్వాలిటీ అండి. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా మీకు పళ్ళు ఎలాగైతే వస్తుందో, ఇది పళ్ళు ఎలాగైతే వస్తుందో బ్లౌజ్ పార్ట్ కూడా అలాగే వస్తుంది. పెద్ద బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం టోటల్ వీవింగ్ అండి, అసలు మీరు చూడాల్సిన పని లేదు. ఇదిగోండి శారీ మొత్తం కూడా చక్కగా ఓపెన్ చేస్తున్నాను. చక్కగా లైట్ వెయిట్గా ఉంటుందండి. ఎవరన్నా కట్టుకోవడానికి కూడా బరువు ఉండే ఐటమ్స్ కాదు, చాలా లైట్ వెయిట్గా ఉండే ఐటమ్స్. పైన కింద కూడా బార్డర్స్ చాలా చక్కగా ఉంటుంది. శారీ మొత్తం కూడా టోటల్ ఇలాగ వస్తుంది.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ఇది మన స్పెషల్ ఆఫర్ రేట్లో రెండు వేల రూపాయల దాకా అమ్మే ఐటమ్స్ ఈ మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం థౌజండ్ రూపీస్ మాత్రమే, వెయ్యి రూపాయలు మాత్రమే.
వెయ్యి.
ఇదిగోండి కలర్ చార్ట్ కూడా చూడండి, అసలు ఎంత బాగుంటాయంటే కలర్ చార్ట్. ఇదిగోండి ఇట్లా వస్తుంది కలర్ చార్ట్. డిజైన్స్ బార్డర్స్తో సహా చాలా చక్కగా ఉంటాయండి. ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా
ఇలా బాక్స్ ప్యాకింగ్ కూడా వస్తుంది చక్కగా.
ఫ్రెష్ ఫ్రెష్, ఎటువంటి రిమార్క్ లేదండి. చక్కగా గిఫ్ట్ ఇవ్వటానికి కానీ, ఎవరికైనా ఇవ్వటానికి కానీ, అమ్మవారికి పెట్టుకోవడానికి కానీ చాలా చక్కగా ఉంటాయండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి సెల్ఫ్ మ్యాచింగ్ వచ్చిందండి.
ఓకే,
సెల్ఫ్ మ్యాచింగ్ వచ్చింది, మొత్తం సిల్వర్ మ్యాచింగ్స్ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్ సిల్వర్ మ్యాచింగ్స్ అండి. ఇది చూడండి జకార్డ్ డిజైన్, ఇది ఇది కూడా చాలా బాగుంటుందండి. జకార్డ్ డిజైన్ మొత్తం ఏ అయినా సరే మీకు అదే రేట్ అండి. ఇదిగోండి ఇది ఇది క్రాస్ డిజైన్ వచ్చింది. ఇది చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి. మా జ జనరల్గా వచ్చే డిజైన్స్ మన దగ్గర ఉండవు. కాస్త డిఫరెంట్ మోడల్గానే మేము తెప్పిస్తూ ఉంటాము. ఇదిగోండి ఇట్లాగ వస్తాయి.
ఏదైనా థౌజండ్.
థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇదిగోండి డిజైన్ ఊరికే చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుందండి డిజైన్.
ఓకే,
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఏదైనా థౌజండ్ రూపీస్ అండి.
ఏదైనా థౌజండ్ రూపీస్ మాత్రమే.